నెల్లూరు జిల్లా విడవలూరు మండలం దంపూరు వావిల్ల చౌకచర్ల గ్రామ పంచాయతీల్లో కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డిదని కొనియాడారు ఎన్నికలు వచ్చేసరికి టీడీపీ నాయకుడు డబ్బున్న నియోజకవర్గంలో పెట్టారన్నారు వారు ఇప్పుడు డబ్బు మాటలతో నాయకులను ప్రజలను కొనడానికి ప్రయత్నిస్తున్నారని ఎద్దేవా చేశారు ప్రజలు ఆలోచించి అభివృద్ధి చేసిన వైసీపీ వైపు నిలవరన్నారు రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి కోవూరులో నన్ను నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి పూన్ల అచ్యుత్ రెడ్డి నవీన్ రెడ్డి జడ్పీటీసీ తుమ్ముల లక్ష్మయ్య దంపూరు సర్పంచ్ ఎనగంటి సురేందర్ రెడ్డి ఎంపీటీసీ భాను నారాయణ నారాయణ ప్రసాద్ రెడ్డి మండల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు విలయ తాండవం చేసింది చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు ఆ సమయంలో కూడా సంక్షేమ పథకాలు ఆపకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చారు అందరూ హైదరాబాద్లో ఏసీ గదుల్లో ప్రాణాలు కాపాడుకునేందుకు ఇదే చంద్రబాబు ఇదే పవన్ కళ్యాణ్ బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు అందరూ కూడా దాక్కున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అలా కాకుండా ఎమ్మెల్యేలను ఎంపీలను ఎమ్మెల్సీలను అధికారులను వాలంటీర్స్ని సచివాలయ సిబ్బందిని పార్టీ నాయకులను కార్యకర్తలను మీ ముందుంచారు మీ మధ్య తిరగమన్నారు మీకు ధైర్యం చెప్పమన్నారు ఆ రోజు ఎవరు కూడా కనబడలేదు ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయని అందరూ ఏకమైనారు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట ఏం తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి మీలాగా జగన్మోహన్ రెడ్డి గారు చేయలే ప్రజలను ఉపయోగించుకోవడం మోసం చేయడం మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేయడం అధికారంలోకి రావడం ప్రజలను మర్చిపోవడం అలా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేరు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు చంద్రబాబు లాగా మోసకారి కాదు పవన్ కళ్యాణ్ లాగా నటనలు చేయలేడు బీజేపీ వాళ్ళలాగా డ్రామాలు ఆడలేరు షర్మిలమ్మ మాదిరిగా సొంత అన్నకి మోసం చేయడం రాదు అందరూ కూడా ఏకమైపోయి జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలంట ముఖ్యమంత్రి పదవి నుంచి పందులన్నీ గుంపులుగా వస్తున్నాయి సింహం మాత్రం సింగల్ గా వస్తుంది రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి కోహినూరు వజ్రం మనకు జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం ప్రజల్ని నమ్ముకున్నాడు ప్రజల మనసు తోచుకున్నాడు ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు బాగుండాలి పేదలు బాగుండాలి నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా ముస్లిం మైనారిటీ సోదరులు అని చెప్పి నిత్యం బహిరంగ సభల్లో చెప్తుంటారు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తా ఉన్నారు ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి రాష్ట్రంలో మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి పొరపాటుగా ఏదైనా జరగరానిది జరిగి ఆ కుర్చీలో గాని చంద్రబాబు నాయుడు కూర్చుంటే మీకు వచ్చే సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తాడు వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేస్తాడు సచివాలయ వ్యవస్థను రద్దు చేస్తారు అన్ని ఇబ్బందులకు గురి అవుతారు మీ మనస్సాక్షిగా వదిలేస్తున్నాను మీ గుండె మీద చెయ్యి వేసుకుని ఒక్క పది నిమిషాలు ఇంట్లో కూర్చొని ఆలోచించండి ఒక్క పథకం కాదు ముప్పై మూడు పథకాలు ఇచ్చాడు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మీరెవరూ అడగలేదు ఫలాని పథకం మాకివ్వమని అడగలేదు అమ్మఒడి ఇచ్చాడు ఆసరా ఇచ్చాడు శనియూతి ఇచ్చినాడు రైతు భరోసా ఇచ్చాడు సున్నా వడ్డీ ఇచ్చాడు అన్ని గ్రామాల్లో ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలలన్నీ రూపురేఖలు మార్చేశాడు వైద్యానికి సంబంధించి ప్రభుత్వ హాస్పిటల్స్ అన్ని రూపురేఖలు మార్చాడు కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి హాస్పిటల్స్ అన్ని కూడా మార్చడం జరిగింది ఆరోగ్యశ్రీ కార్డులు ఐదు లక్షలుంటే ఇరవై ఐదు లక్షలకు పెంచిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది ఆనాడు వాళ్ళ తండ్రి రాజశేఖర్ రెడ్డి గారు ఫీజ్ రియంబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ గాని అనేక పథకాలు ప్రవేశపెట్టి వన్ నాట్ ఎయిట్ వన్ నాట్ ఫోర్ అన్ని ప్రవేశపెట్టి పేద ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు ఆయన వారసుడుగా ఆయన కుమారుడిగా పేదల పక్షాన ఈరోజు నిలబడి ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన సాగించాడు కొత్త కొత్త వాళ్ళు దిగుతున్నారు ఓడించాలని మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి ఇక మన నియోజకవర్గం కోవూరు మొట్టమొదటి నుండి మా తండ్రి నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు మూడు దఫాలు ఇక్కడ ఎమ్మెల్యేగా ఎంపికైనారు నేను ఆరు సార్లు గెలిచాను పదకొండు సార్లు పోటీ చేశాం తొమ్మిది సార్లు మీరు గెలిపించారు మా కుటుంబానికి ఎప్పుడూ కూడా మీ మధ్య ఉంటాం మీ కష్ట సుఖాల్లో భాగస్వామ్యులు అవుతాం ఏదో ఎమ్మెల్యే అని చెప్పి గర్వం పెరగడం పొగురుతో ఉండడం అవి ఎప్పుడూ చేయలేదు మీలో ఒకటిగా ఉన్నా మీ బిడ్డగా ఉన్నా మీ కూడా రావచ్చు అది భగవంతుడు రాత మన చేతుల్లో లేదు అందువల్ల చీడ పురుగులన్నీ వెళ్ళిపోయినాయి రోజు నా దగ్గర ఉన్నది అసలైన మా కుటుంబ సభ్యులు మా పార్టీ నాయకులు కార్యకర్తలు మా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు బిమ్మల్ని ఎక్కువడుకుంటాను ఇప్పుడు దాకా తప్పులు చేశాను క్షమించండి వాళ్ళని పార్టీలో చేర్చుకొని చాలా పెద్ద పొరపాట్లు చేశాం మన్నించమని చెప్పి కోరుతూ ఈ ఎలక్షన్స్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు మీ అందరి ఆశీర్వాదం మా ఇద్దరికి ఉండాలి విజయసాయిరెడ్డి గారు మంచి మనసు వ్యక్తి మన జిల్లా వాసి జగన్మోహన్ రెడ్డి గారికి సూచనలు సలహాలు ఇస్తుంటారు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితులు ప్రభాకర్ రెడ్డి ఎప్పుడైతే వదిలి వెళ్లిపోయినాడో జగన్మోహన్ రెడ్డి గారు సరైన నిర్ణయం తీసుకుని బాహుబలిని దించాడు మనకు విజయసాయి రెడ్డిని ఎప్పుడైతే రెడ్డి గారి పేరు ప్రకటించారో ప్రభాకర్ రెడ్డి గుండెల్లో రైళ్లు పెరిగెడుతున్నాయి లేదు రోజుకు రెండు తాగుతాడు అంటే ఇప్పుడు నాలుగు రోజులు తాగుతున్నాడు అందువల్ల ఇచ్చేదానికే ప్రయత్నం చేశాం తప్ప ఎప్పుడు కూడా పొగరుగా వ్యవహరించలేదు ఎమ్మెల్యేగా నేను ఉండలేదు మీ ఇంటిలో ఒక బిడ్డగానే సేవ చేశాను ఈ నియోజకవర్గంలో ఈ ఐదు సంవత్సరాలు మీ చుట్టూ తిరిగాను మీ మధ్య ఉన్నాను సాక్ష్యం మీరే రకరకాలుగా మాట్లాడుతూ ఉంది ప్రశాంతమ్మ నడమంత్రపు సిరి మధ్యలో కోటేశ్వరరాలు ముందు నుంచి కూడా కోటేశ్వర్రాలు కాదు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి శ్రీమతి అయిన తర్వాత కోటేశ్వరరాలు అయింది మొన్న వరకు జగన్తో ఉన్నారు రాజ్యసభ ఇచ్చాడు ఆరు సంవత్సరాలు విలాసవంతమైన జీవితం గడిపారు రెడ్డికి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో మెంబర్గా వేశారు ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చైర్మన్గా వేశారు ఇన్ని వేసిన తర్వాత రెండు విషయాల్లో మనకు దూరం అయిపోయినారు ఒకటి ముస్లిం మైనారిటీల సోదరుడికి నెల్లూరులో టికెట్ ఇచ్చామంట కందుకూరులో ఒక యాదవ్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి మనం టికెట్ ఇచ్చామంట ఈ రెండు దగ్గర రెడ్లకు ఎందుకు ఇవ్వకూడదు అని అనేది ప్రభాకర్ రెడ్డి మనసులో ఉండేది ఏమి ఎంతసేపు రెడ్లు కమ్మలు పెద్ద పెద్ద కులాలు వాళ్లే పదవులు అనుభవించాలనా ఏమి ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి నెల్లూరు టికెట్ ఇచ్చాడు ఒక యాదవ కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి కందుకూరు టికెట్ ఇచ్చినాడు ఏం తప్పు చేస్తే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి వెళ్ళారు బ్రహ్మాండంగా సంపాదించుకున్నారు జగన్ గారిని అడ్డం పెట్టుకొని గర్వం నాకు లేదు అదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇంట్లోకి మీరు పోలేరు పేదలను అడుగు పెట్టనివ్వరు కోటేశ్వర్లు పారిశ్రామికవేత్తలు పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఆ ఇంట్లో ఆయన చుట్టూ కూర్చొని ఉంటారు మనం గేట్లు బయట ఉండాలి లోపలికి రానివ్వరు వాళ్ళు మనల్ని కూర్చొని బెటరు మనతో మాట్లాడరు అంత పెద్ద కోటేశ్వర్లు వాళ్ళు మన ఇల్లు మీ ఇంటితో సమానం ఎప్పుడూ వస్తుంటారు నాతో కూర్చుంటుంటారు మీ సమస్యలు పరిష్కరిస్తుంటాను మీతో బాగా మాట్లాడతాను మీ ఇంటిలో ఒక బిడ్డగా ఉంటాను మీ అందరికీ తెలుసు నా సంగతి నేను ఏ రోజు కూడా ఫలానా ఎమ్మెల్యేని అని చెప్పేసి పొగరుతో మీ ముందు లేను మీతో ఒకటిగానే మెలిగాను ఈరోజు ఒక కోటేశ్వరుడు ఈ నియోజకవర్గంలో వచ్చాడని చెప్పి చాలామంది డబ్బులు కమ్ముడిపోయినారు యాభై లక్షల నుంచి మూడు కోట్ల దాకా ఇచ్చారు ఆ వెళ్ళిన వాళ్ళు కూడా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో నుండి మన పార్టీలో చేర్చుకున్నాం అదే నేను చేసిన పెద్ద పొరపాటు పెద్ద తప్పు మీ ముందు ఒప్పుకుంటున్నాను వాళ్లే నన్ను అడ్డం పెట్టుకొని బాగా సంపాదించుకొని ఈరోజు ఆ డబ్బు అమ్ముడుపోయినారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇచ్చిన డబ్బుకి ఎన్ని రోజులు నిలుస్తుంది ఆ డబ్బు ఒక నాలుగు రోజులు ఉంటుందో పది రోజులు ఉంటుందో తర్వాత మన నిజాయితీ ఏం కావాల మన మనం ఏ విధంగా గౌరవంగా తలెత్తుకొని గ్రామాల్లో తిరగాలి ఇన్ని రోజులు నాతో ఉండి సంపాదించుకొని ఆర్థికంగా బలపడి నేనున్నటువంటి కష్టాల్లో ఈ ఎలక్షన్స్లో డబ్బులు తీసుకుని అవతలకు వెళ్ళిపోయినారు మీ అందరి ముందు ప్రమాణం చేసి చెప్తున్నా గెలిచేది నేనే విజయసాయిరెడ్డి గారు గెలవబోతున్నారు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణం చేయబోతున్నారు ఇది భగవంతుడు రాధ ఎవ్వరూ తొడపలేరు నేనైతే మీకు ఒక్కటే మాటిస్తున్నా ఎవ్వరిని ఇంకా నా గడప తొక్కనివ్వను ఈ రోజు ఎవరైతే నన్ను మోసం చేసి వెళ్ళిపోయినారో పార్టీ వదిలి వాళ్ళని మాత్రం రానివ్వాలి ఇది గుర్తుపెట్టుకోండి ఈ ఊరుకు సంబంధించిన కొంతమంది వాహిని వారి పెద్ద మనుషులు కూడా నాతో ఉండి ఈ రోజు నాకు వెన్నుపోటు పొడిచి అవతలకి వెళ్ళారు ఏం చూపించిందో ప్రశాంతమ్మ నాకైతే తెలియదు ఎందుకు వెళ్ళారో నాకు తెలియదు మా కుటుంబానికి అత్యంత సన్నిహితులు ఈ ఉన్న ఉన్నవాళ్ళు కూడా దేనికి వెళ్ళారో నాకు తెలియదు నేనైతే ఏ తప్పు చేయాల ఏ రోజు వాళ్ళని దూరంగా పెట్టాల అందరినీ సమానంగా చూసా అందరినీ గౌరవించా వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం వాళ్ళ నిజాయితీకే వదిలేస్తాం వెళ్ళిపోయినారు మరలా మరలా మన నాయకులకు కార్యకర్తలకు కూడా చెప్తున్నా

అనేక బ్రాంచులు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు మరెన్నో ఐఐటి ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్ నెల్లూరు తిరుపతి